ఈ వీడియోలో మనం ధ్యానం యొక్క అద్భుతమైన ప్రపంచంలోకి ప్రవేశిద్దాం. నేటి ఒత్తిడి నిరంజ జీవితంలో మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం మరియు అంతర్గత శాంతిని కనుగొనడం చాలా ముఖ్యం. ధ్యానం మీకు ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి సహాయపడుతుంది. ధ్యానం అంటే ఏమిటి? సరళంగా చెప్పాలంటే ధ్యానం అంటే మీ మనస్సును ఒకే విషయంపై కేంద్రీకరించే ఒక సాధన. అది మీ శ్వాస కావచ్చు, ఒక మంత్రం కావచ్చు, లేదా ఒక భావన కావచ్చు. ముఖ్య ఉద్దేశ్యం ఏమిటంటే మీ ఆలోచనల ప్రవాహాన్ని గమనిస్తూ వాటికి ప్రతిస్పందించకుండా ఉండటం. ధ్యానం చేయడం చాలా సులభం. మీరు ఇంట్లోనే దీన్ని ప్రారంభించవచ్చు. కొన్ని ప్రాథమిక దశలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, సౌకర్యవంతమైన స్థానం. నేలపై పద్మాసనంలో లేదా కుర్చీలో నిటారుగా కూర్చోండి. మీ వెన్ను నిటారుగా ఉండాలి, కానీ శరీరం రిలాక్స్గా ఉండాలి. రెండు, కళ్ళు మూసుకోవడం. మీ కళ్లను మెల్లగా మూసుకోండి. ఒకవేళ మీకు అసౌకర్యంగా ఉంటే మీ దృష్టిని ఒక నిర్దిష్ట బిందువుపై కేంద్రీకరించవచ్చు. మూడు, శ్వాసపై దృష్టి. మీ సహజమైన శ్వాసను గమనించడం ప్రారంభించండి. గాలి లోపలికి వెళ్లడం మరియు బయటికి రావడంపై శ్రద్ధ పెట్టండి. నాలుగు, ఆలోచనలు వచ్చినప్పుడు. మీ మనస్సులో అనేక ఆలోచనలు తిరుగుతూ ఉండవచ్చు. వాటిని గమనించండి, కానీ వాటి వెంట వెళ్ళకండి. శాంతంగా మీ దృష్టిని మళ్లీ శ్వాసపైకి తీసుకురండి. ఐదు, సమయం. ప్రారంభంలో ఐదు నుండి పది నిమిషాలు ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. క్రమంగా సమయాన్ని పెంచవచ్చు. ధ్యానం చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి. ఒత్తిడి తగ్గింపు. ధ్యానం మీ ఒత్తిడి హార్మోన్ల స్థాయిని తగ్గిస్తుంది మరియు మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. మెరుగైన ఏకాగ్రత. క్రమం తప్పకుండా ధ్యానం చేయడం వల్ల మీ ఏకాగ్రత మరియు దృష్టి పెట్టే సామర్థ్యం పెరుగుతుంది. భావోద్వేగ నియంత్రణ. ధ్యానం మీ భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి మరియు వాటిని ఆరోగ్యకరమైన రీతిలో నిర్వహించడానికి సహాయపడుతుంది. నిద్ర నాణ్యత మెరుగుదల. నిద్రపోయే ముందు ధ్యానం చేయడం వల్ల మంచి నిద్ర వస్తుంది. ఆత్మజ్ఞానం. ధ్యానం మీ గురించి మరియు మీ అంతర్గత ప్రపంచం గురించి లోతైన అవగాహనను కలిగిస్తుంది. వివిధ రకాల ధ్యాన పద్ధతులు ఉన్నాయి. మీకు ఆసక్తి ఉన్న వాటిని మీరు ప్రయత్నించవచ్చు. మైండ్ఫుల్నెస్ మెడిటేషన్, ప్రస్తుత క్షణంపై దృష్టి పెట్టడం. నడిచే ధ్యానం, నడుస్తూ మీ శారీరక అనుభూతులను గమనించడం. మంత్ర ధ్యానం, ఒక నిర్దిష్ట పదాన్ని లేదా శబ్దాన్ని పదే పదే ఉచ్చరించడం. విజువలైజేషన్ ధ్యానం, ఒక నిర్దిష్ట చిత్రాన్ని లేదా లక్ష్యాన్ని మీ మనస్సులో ఊహించుకోవడం. చాలామంది వ్యక్తులు ధ్యానం ద్వారా తమ జీవితాల్లో సానుకూల మార్పులను చూశారు. ఇది మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి శక్తివంతమైన సాధనం. దృశ్యం ఆరు, ప్రేక్షకులకు ప్రోత్సాహాన్నిచ్చే దృశ్యం. వాయిస్ ఓవర్. కాబట్టి మీరు కూడా ధ్యానం చేయడం ప్రారంభించండి మరియు దాని ప్రయోజనాలను అనుభవించండి. గుర్తుంచుకోండి, ప్రారంభంలో మీ మనసు ఎరుకుతప్పుడు ఏదో అనిపించవచ్చు, కానీ నిరంతర ప్రయత్నం మరియు ప్రశాంతత మీ అంతర్గత శాంతి.
కనుగొనవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్స్ విభాగంలో తెలియజేయండి. మరియు ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.